పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి క్యాంపు కార్యాలయంలో తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో మరణించిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిన్న బుధవారం రాత్రి తిరుపతిలో జరిగిన మరణించిన వారికి మా తరపున వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని, గాయపడ్డ మిగతా వారు ఆ వెంకటేశ్వరుని దయ వల్ల త్వరగా కోలుకోవాలని, మా కూటమి ప్రభుత్వం వారికి అన్ని వేళలా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. విషయం తెలుసుకుని వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పందించి త్వరితగతిన అధికారులకు, ఆ పార్టీ నాయకులకు అక్కడికి వెళ్లి పరిస్థితులు తెలియజేయమని, మా కూటమి నాయకులకు దగ్గరుండి వారికి ప్రత్యేకమైన వైద్యం అందేటట్టు దగ్గరుండి చూడాలని ఆదేశాలు ఇవ్వటం జరిగిందని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, కాపు సంఘం అధ్యక్షులు కోనాస మన్మథరావు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.